ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మహారాజా, మా గురువు గారు నాకు ఒక పుత్రుడు కలడు. అతను బాలుడైనను అతని తేజోశక్తి మహా తీక్షణమైనది. అతను తండ్రిని దైవముగా భావించును. తండ్రి యోగక్షేమ గౌరవములే అతని ముఖ్య లక్ష్యము. అతని పేరు శృంగి అందురు. మీరు ఆశ్రమమునకు వచ్చి ఏ కారణము చేతనో మీకు అటు బుద్ధి పుట్టి శృంగి తండ్రి అయినటువంటి శమీక మహర్షి అనగా మా గురువు గారి కంఠమున మృత సర్పమును వేసి వచ్చి తిరిగి దానిని కొందరు ఋషికుమారులు చూచి పరువిడి మిగిలిన ఋషికుమారులతో ఆడుకొనుతున్నటువంటి శృంగికి తెలుపగా అతను మొదలు విశ్వసించక తన ఆటల్లో నిమగ్నుడగుటచే తోటి ఋషికుమారులు విడువక ఇదే విషయమును మీద మీద తెలుపుచూ తండ్రికింతటి పరాభవం జరిగను నీవు లెక్క చేయక ఆడుకొనుచున్నావని వారందరూ హాస్యము చేయగా ఉద్రేకుడై పరువిడి వచ్చి తండ్రిని చూచి ఋషికుమారులు చెప్పినది సత్యమని తెలుసుకొని వెనుకకు తిరిగి చూడగా అప్పుడే మీరు వెళుతున్నటువంటి దృశ్యమును దారి యందు గమనించి నిత్యానిత్య విచారము సలుపగా క్రోధోద్రేకముచే బాల్య చాపల్యుడై తమను శపించెను. ఇది ఎలా? ఇది ఆ మా గురువు గారికి తీరని బాధగా ఉన్నది అని తెలుపుతుండగానే రాజు ఆతురతతో, మునికుమార, శృంగి నన్ను ఏమని శపించెను అని ప్రశ్నించెను. ప్రభు, నేనేమని తెలుపుటకు పాలుపోకున్నది, నోరాడుకున్నది, గురువాగిన అడిచే తెలుపవలసి వచ్చినది. మా గురుకుమారుడు తక్షణము కౌశికీ జలము స్పర్శించి నేటికి ఏడవ దినమున నీవు తక్షక సర్పదష్టుడవు కాగలవు అని భయంకర శాపమును సంగెను అని ముని శిష్యుడు కంటి తడి కాసగా రాజు చిరునవ్వు నవ్వి, ముని శిష్య, విచారించకము, ఇది ఆ ఇది ఆ శాపము తక్షకుడు కాటు వేయుట, అదియు ఏడు దినములకు. ఇది మహావర ప్రసాదమే కాని శాపము కాదు, మునికుమారుని అనుగ్రహము. ఎట్లనా నేను నిరంతరం రాజ్య కార్య నిమగ్నుడై జీవిత లక్ష్యమైనటువంటి దైవ కార్యములందు తామసముంది తిని. అందు నిమిత్తమై ఆ హరి ఆ ఋషికుమారుని నోట చేరి ఈ రీతిగా పలికించెను. అందున ఏడు దినముల కాలము గడువుగా అనుగ్రహించెను. దీన్ని పట్టి చూడ ఈ ఏడు దినములు నిమిషము కూడా వృధా పరపుగా శ్రీహరి చింతన చేయమని ఏ భగవదుద్దేశమైనప్పుడు భగవదుద్దేశమై ఉండును కాబోలు. ధన్యుడను. ఇప్పటి నుండి ఆ శ్రీహరి చింతనతో కాలమును కాయమును అతని చరణ అంబుజముల ఆశ్రయించి అర్పితమునర్తును. ముని శిష్య, మునిశిష్య, తమ గురువుగారు ఇంకను ఏమని సెలవిచ్చిరో తెలుపుము, విన కుతూహలముగా ఉన్నది అని రాజు ప్రార్థించెను. అందులకు మునిశిష్యుడు, ప్రభు, తమరు ధర్మాత్ములనియు హరిభక్తులనియు అట్టి పవిత్రులకు మిమ్మలను తన కుమారుడు ఇట్టి కఠిన మాటలతో శపించిననియు ఇది రాజద్రోహముగా భావించి తమరిట్టి శాపమునకు గురికాక చూచుకొనవలెనని తాను అనేక విధముల యోగ దృష్టితో విచారణ సలుపగా మీ భవిష్యత్తులో సర్పకాటుతో కాయమును వీడుదురనియు అయినను మీరు భగవానుని పరమధామమును పొందుతూ పొందుదురనియు ఇది ఉత్తమ పార్థిక ఇది సార్థకమనియు తెలుసుకొని ఇట్టి ప్రాప్తికి అడ్డుదగులుట పాపమని తలంచి మీకు భగవత్ సాన్నిధ్యము ప్రాప్తించుగాక అని ఆశీర్వదించి ఈ విషయమును తమకు తెలిపి రమ్మని నన్ను పంపిరి. సెలవిచ్చిన నా పని పూర్తి అయినది, నేను ఇక వెళ్ళవత్తునని ముని శిష్యుడగా మహారాజు ముని శిష్యునకు నమస్కరించి తాను ధన్యుడననియు నాకు ఇటువంటి పవిత్ర ప్రాప్తి చేకూర్చినందులకు ముని కుమారుకును మునిశ్రేష్ఠుడగు శమీక మహర్షికిని ధన్యవాదములు అర్పించినట్లు తెలుపమని ప్రార్థించాను. అంత శమీక శిష్యుడు ఆశ్రమంలో తిరిగి వెళ్ళి జరిగిన సమాచారం మునికి ఎరిగించాను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.